జై ఆదివాసీ, జై ఆదివాసీ, జై ఆదివాసీ, జై ఆదివాసీ. ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత. ఎస్టీ మాకివలస గిరిజనులకు న్యాయం చేయాలి. ఎస్టీ
స్లోగా నడాలి, ఎవరు తోసుకోవద్దు, స్లోగా. ర్యాలీ నెమ్మది. జెండాలు తీసుకోవాలి, కార్లో ఉన్నాయి. మాకవలస కర్రలు, కర్రలు పెట్టండి. మీ రోజు వెళ్ళాలి, ట్రాఫిక్ ఇబ్బంది కలిగించకూడదు. దయచేసి కుర్రోళ్ళు సహకరించండి. రెండే రెండు లైన్లు ఉండాలా. అలా ర్యాలీ కొద్దిగా లైట్గా, లైట్ మూవ్ అవ్వడము. ఎస్టీ మాకవలస ఆదివాసులకు న్యాయం చేయాలి. ఉమ్మడి సత్యనారాయణ గుప్తాపై చర్యలు తీసుకోవాలి.
తరాలు గడుస్తున్న ఆదివాసీ
భూములు పట్టాలు మంజూరు చేయాలి. బ్యానర్ స్లోగా. జై ఆదివాసీ! జై ఆదివాసీ!
జై జై ఆదివాసీ!
జై ఆదివాసీ!
జై ఆదివాసీ!
ఎస్టీ మాకవలస ఆదివాసీ.
నా పేరు వాభ యోగి, ఆదివాసీ సంక్షేమ పరిషత్ రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. ఈరోజు శ్రీకాకుళం జిల్లాలో నలుమూలల నుంచి ఆదివాసులు, ఎస్టీ మాకవలస ఆదివాసులు సంఘీభావంగా ఏదైతే ఆదివాసులకి అక్కడ ఊన సత్యనారాయణ, అదేవిధంగా ఊన సత్యనారాయణ గుప్తా, అలాగే శ్రీకూర్మ గ్రామానికి చెందినటువంటి పంతులు వచ్చి ఆదివాసులకి ఇబ్బంది పెట్టి భయభ్రాంతులు చేసి అక్కడ తరతరాలుగా సుమారుగా 120 ఏళ్ల నుంచి సాగు చేసుకున్న భూముల్ని దోచుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అప్పటికే మేము అనేక సందర్భాల్లో జలుమూరు తహసీల్దార్కి రిపోర్ట్ చేసాం, అలాగే జేసీ గారు కూడా వచ్చారు. కానీ ఆదివాసులకి ఇంతవరకు న్యాయం జరగట్లేదు. మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఏదైతే ఆదివాసులకి అన్యాయం చేయాలనుకుంటున్నారో ప్రభుత్వానికి మేము విన్నవించుకుంటున్నాం, ఆదివాసులు తరతరాలుగా పండించుకున్న భూములకి పట్టాలు ఇవ్వండి. వాడికి ఈరోజు కూడా ఇంటి గ్రామంలోన ఇంటి మధ్యలో కూడా రాళ్ళు పాతి శ్మశానం కూడా లేకుండా చేస్తున్నారు. దయచేసి ప్రభుత్వం ఆలోచింపజేసి, పవన్ కళ్యాణ్ గారు కూడా మేము విన్నవించుకుంటున్నాం, ఆ గ్రామస్తులు కూడా విన్నవించుకుంటున్నారు, మాకు న్యాయం చేయమని చెప్పి. కనీసం స్కూల్ లేకుండా, విద్యార్థులు చదువు లేకుండా చేస్తున్నారు, నీరు లేకుండా, వైద్య సదుపాయం లేకుండా, కరెంటు లేకుండా చేస్తూ ఇబ్బంది పెడతా ఉన్నారు. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం ఆలోచింపజేసి, ఈ కలెక్టర్లు ఆలోచింపజేసి, ఏదైతే మాకవలస, ఎస్టీ మాకవలస ఆదివాసులకి అక్కడ భూములు ఇప్పించి, పట్టాలు ఇప్పించి, సుమారుగా 120 ఏళ్ల నుంచి పనిచేస్తే భూములు వాళ్ళకి పంచిపెట్టే విధంగా చేయాలని మేము ఆదివాసీ సంక్షేమ పరిషత్ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము. ఈ రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఆదివాసులకు అన్యాయం జరిగితే జిల్లా వ్యాప్తంగా కాదు, దేశవ్యాప్తంగా కూడా ఆదివాసులకు, మా ఎస్టీ మాకవలస ఆదివాసులకు అండగా ఉంటామని ఆదివాసీ సంక్షేమ పరిషత్తు తెలియజేస్తున్నాము. జై ఆదివాసీ.